Audio Jungle.
Jai Bharatకి స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు. అయోధ్య శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్, విశ్వ హిందూ పరిషత్ ధార్మిక సంఘాల ఆధ్వర్యంలో అయోధ్య రామాలయం నుండి వచ్చిన అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తజనులు పాల్గొని జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ నినదించారు.
ఈ బజారుకి వెళ్ళి నీళ్ళ ట్యాంక్ దాకా కొంతమంది నీళ్ళ ట్యాంక్ దాకా బజార్లో
అనగా సోమవారం రోజున స్వామివారి కొరకు బాధ్యులు కాగలరని మరీ మరీ కోరుతున్నాము. ఇట్లు అయోధ్య శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్, విశ్వ హిందూ పరిషత్ మరియు ధార్మిక సంస్థలు, త్రిపురాంతకం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భక్త మహాశయులకు విజ్ఞప్తి. అయోధ్య శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అయోధ్య పుణ్యక్షేత్రములో గల శ్రీరాముల వారి పాదముల చెంత పూజలు అందుకున్న అక్షింతలు, అయోధ్య రామ మందిరం ఫోటో, ఆహ్వాన పత్రిక అందరికీ అందాలనే సదుద్దేశంతో ట్రస్ట్ వారి ఆలోచనలో భాగంగా మన త్రిపురాంతకం గ్రామంలో తేదీ ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున అనగా ఆదివారం రోజున సాయంత్రం మూడు గంటల నుండి పట్టాభిరామస్వామి వారి దేవస్థానము అనగా పాత రామాలయం నుండి అక్షింతల వితరణ.
కొంచెం ఫాస్ట్ గా పోనీ, ఫాస్ట్ గా పోనీ కొంచెం. ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రామ్ లో పాల్గొనాలని కోరుచున్నా. పాత మహాశయులందరూ ఈ ప్రోగ్రామ్ లో పాల్గొనండి.